Hi friends, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిట్ట మధ్యాహ్నం చలి కూడా వేసుకొని తిరుగుతున్నా, ఏ ఎందుకంటే ఈరోజు గాలి ఎక్కువగా ఉన్నది. నేను నైట్ వర్షం పడింది, అందుకే కొంచెం చలిగా ఉన్నది. విషయం ఏంటంటే వర్షం పడి గడ్డి అయితే బాగా వచ్చింది గొర్రెలకి. ఎడారిలో ఒట్టి ఇసుకే ఉంటుంది మామూలు ఎండాకాలం అయితే. ఈ వర్షానికి ఇంకో రెండు మూడు నెలలు అయితే గొర్రెలు బాగా మేస్తాయి. ఈ పచ్చిగడ్డి తినడానికి చాలా ఇష్టపడతాయి. చుట్టుపక్కల చాలా గడ్డి ఉన్నది. మనిషి వదిలితే ఉండవు అబ్బాయి. చూడండి ఎంత ఎంత పెద్ద మొక్కలు ఉన్నాయో. ఎడారిలో ఇసుక తుఫాన్లు వచ్చే ఒట్టి ఇసుక తప్ప ఏం కనపడదు. అలాంటిది వర్షం వస్తే ఎంత పచ్చగా ఉంటుందో. మన ఇండియాలో ఉంటుంది కదా తొలకరి వానలకి ఈ నేతగడ్డి ఉంటుంది కదా, అలా అయితే వచ్చింది. ఇప్పుడు రెండు మూడు సార్లు వర్షం పడడం వల్ల గడ్డి అయితే బాగా వచ్చింది. ఈ గడ్డి మా గొర్రెలు తినడానికి చాలా ఇష్టపడతాయి అబ్బా, చాలా ఇష్టంగా తింటాయి. ఒకటేంటంటే వదిలినామంటే ఉండవు, మనిషి దగ్గర ఉండాల్సిందే. లేదంటే ఆడ పచ్చగా కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాయి, ఒక చోటగా ఉండవు. మళ్ళీ వేరే వాళ్ళు చూస్తే అరుస్తారు కాబట్టి మా ప్లేస్లోనే మేపుకుంటూ ఉంటాం ఇవి. ఏదో అందరూ చూసింటారు సోషల్ మీడియాలో లేదా కువైట్ గల్ఫ్ కంట్రీస్లో పనిచేసిన వాళ్ళు ఎడారిలో గడ్డి వస్తుంది, నువ్వేంద్ర కొత్తగా చెప్పేదని. ఏదో నా ఛానల్ కోసం గ్రోత్ కోసం ఇలా చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు. ఎందుకంటే మీ లైక్స్ కామెంట్స్ అనేవి నాకు మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది, చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది నాకు. అందుకని అడుగుతున్నాను. మన తెలుగు వాళ్ళు చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు అసలు తెలియదు. ఇంకా అక్కడ కనిపించే గొర్రె అయితే పాపం నేను వచ్చిన తర్వాత మూడు సార్లు అయితే తినింది. అదే పాల పొదుగు ఎక్కువ పెద్దదిగా ఉన్నది కదా, నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంటుంది పాపము. నేను వచ్చిన తర్వాత మూడు సార్లు ఈనినా కూడా త్రీ టైమ్స్ కూడా పాలు అయితే ఉండవు దాని దగ్గర. ఒక ఈయన వన్ టూ త్రీ మంత్స్కి అయితే అది కొంచెం తగ్గిపోతుంది, అప్పుడైతే ఫ్రీగా నడుస్తుంది. ఇక ఇది వచ్చి మాకు ట్యాంకర్, నీళ్ళ ట్యాంకర్ ఇది. గొర్రెలు తాగడానికి నీళ్ళ ట్యాంకర్ తెప్పించుకుంటాము గొర్రెలకి మాకు కూడా. ఇక ఈ రెండు రోజులకి ఒకసారి అయితే ట్యాంకర్ వస్తుంది. వేసవికాలం వస్తే ప్రతిరోజు రావాల్సిందే. ప్రతి ఒక్కరు అనుకోవచ్చు డబ్బు ఈజీగా వస్తుంది గల్ఫ్ కంట్రీస్ వెళ్ళిన వాళ్ళకని. ఒక డ్రైవర్లు కానీ, ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ, గొర్రెల దగ్గర కానీ, ఒంటెల దగ్గర చాలామంది ఉంటారు. ఎవరికి డబ్బులు అయితే ఈజీగా రాదు. ప్రతి ఒక్కరికి కష్టం, ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది, పక్క వాళ్ళకి తెలియదు. ఏమని అనుకుంటారంటే ఈజీగా డబ్బులు వస్తుంది అనుకుంటారు. Okay, thank you so much friends.